అధికారం పోవడంతో మాజీ మంత్రి కేటీఆర్ కు మతి భ్రమించిందని, కాంగ్రెస్ ప్రభుత్వంపై అనవసర ఆరోపణలు చేస్తున్నాడని రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అన్నారు. vemulawada శ్రీ రాజరాజేశ్వర స్వామివారిని రాష్ట్ర పంచాయతీరాజ్ శ్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి సీతక్క గురువారం ప్రత్యేక పూజలు నిర్వహించారు. మంత్రికి ఆలయ అర్చకులు పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం అద్దాల మండలంలో ఆలయ ఈవో కృష్ణప్రసాద్ స్వామివారి తీర్థ ప్రసాదాలు అందించారు. అనంతరం మంత్రి సీతక్క మీడియాతో మాట్లాడుతూ కేటీఆర్కు అధికారం పోయిన తర్వాత మైండ్ పనిచేయటం లేదని, విధ్వంస రాజకీయాలకు కేటీఆర్ పాల్పడుతున్నారని ఆరోపించారు. అధికారం లేకుండా కేటీఆర్, కేసీఆర్ ఉండలేకపోతున్నారని, వారి అహంకారమే ఓటమికి కారణమని, తొమ్మిదేళ్ల గడిలిలో ఉండి పరిపాలన చేశారని, కేటీఆర్కు నీచపు కుళ్ళు రాజకీయాలు ఎందుకని, ప్రజలు మా వైపే ఉన్నారని, మహిళలకు ఉచిత బస్సు ఏర్పాటు చేస్తే జీర్ణించుకోలేకపోతున్నారని ఎద్దేవా చేశారు. సోషల్ మీడియా వేదికగా తప్పుడు ప్రచారం చేస్తే ప్రజలు గమనిస్తారని, సర్పంచులకు ఇవ్వాల్సిన వేల బిల్లులు పెండింగ్లో పెట్టించింది గత ప్రభుత్వం కాదా అని ప్రశ్నించారు. మేము సక్రమంగా పనిచేస్తేనే మళ్లీ అధికారం ఇస్తారు, చేయకపోతే అవకాశం ఇవ్వరని, కేటీఆర్ బుద్ధిగా ప్రతిపక్ష హోదాలో పనిచేయాలని హితవు పలికారు. రాజన్న తమ ఇలవేల్పు అని కుటుంబ సమేతంగా వచ్చి దర్శనం చేసుకున్నామని, బీఆర్ఎస్ ప్రభుత్వంలోని రాజన్న ఆలయం అభివృద్ధికి వివక్షకి గురైందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో రాజన్న ఆలయాన్ని తప్పకుండా అభివృద్ధి చేస్తామని హామీ ఇచ్చారు. ఆమె వెంట ప్రభుత్వ విప్పు vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కరీంనగర్ లోక్సభ పరిధికి సంబంధించినటువంటి టీఆర్ఎస్ పార్టీ మీటింగ్లో కేటీఆర్ నిన్న మాట్లాడుతూ కరీంనగర్ లోక్సభ పరిధిలో గెలిచిన మానకొండూర్, చొప్పదండి, హుస్నాబాద్, vemulawada ఈ ఎమ్మెల్యేల భరతం పడతాం, ఆరు గ్యారంటీ అమలు చేయకపోతాం అన్నమాట ఆయన నోటి దురుసుతనంతో ఏదో మాట్లాడిండో దళిత వ్యతిరేకి, బీసీ వ్యతిరేకి అనేటువంటి మాటని సందర్భంగా వ్యక్తం చేస్తున్నా. ఏ మేము గెలవడం ఇష్టం లేదా అంటున్నా. పొన్నం ప్రభాకర్ గారు, నేను బలహీన వర్గాల వ్యక్తులంగా, మానకొండూరులో సత్యనారాయణ గారు, చొప్పదండిలో సత్యం గారు ఏదైతే దళిత వర్గానికి సంబంధించిన వాళ్ళు గెలిస్తే ఈ నాలుగు నియోజకవర్గాల పేర్లు ఉచ్చరిస్తూ ఈ గ్యారెంటీ అమలు చేయకపోతే వంద రోజులు వాళ్ళు భర్తం పడతామని చెప్పి అనేటువంటి మాట. ఈరోజు వారు కేవలం ఉన్న దురహంకారము, దుర దురహంకారం కండ్లకు కట్టినట్టు కనిపిస్తుంది. ఆయన మైండ్ బ్లాక్ అయింది, ఇంకా బయటకు వస్తలేనట్టు ఆ మైండ్ బ్లాక్ అయ్యి ఆయన ఇంక ఇప్పటికీ ఎక్కడికి ఏ ప్రచారానికి వెళ్ళినప్పుడు కూడా, ఏ సభలకు వెళ్ళినప్పుడు కూడా అదే అహంకారపూరితమైన మాటలతో ఇంకా ప్రభుత్వం అని చెప్పినట్టు భావనతో మాట్లాడుతున్నాడు. ఇది సరైనది కాదు. నిన్నటి మాటలు, వ్యాఖ్యలు వెంటనే ఆయన ఉపసంహరించుకోవాలని చెప్పి కోరుతున్నాం. వంద రోజులు ఈరోజు మేము మా సీత గారు కూడా అన్నాడు, మేము ఇప్పటికే ఇప్పటికే ఉచిత హామీ మహిళలకు ఆర్టీసీ బస్సు ప్రయాణం చేసినాం, పది లక్షలు రాజీవ్ గారికి చేసినాం, వంద రోజులు మిగతా పనులు అమలు చేస్తామని చెప్పంటే ఇప్పుడు వారి కార్యకర్తలకు ఉత్తేజపరచుకోవాలనుకుంటే ఆయనకి ఇంకేదైనా కార్యక్రమం చేసుకోమనండి, కానీ వాళ్ళ కార్యకర్తలను ఉత్తేజపరిచేటువంటి మాటలో భాగంగా మమ్మల్ని అవమానపరిచే విధంగా మాట్లాడడానికి తీవ్రంగా తప్పుపడుతాను. వెంటనే కేటీఆర్ గారు బహిరంగంగా ఈ నలుగురు ఎమ్మెల్యేలకు క్షమాపణ చెప్పాలని కోరుతా ఉన్నాం. ఈరోజు బీసీలు అంటే ఇంత చులకాన్ని నీకు అంటున్నాం, ఈరోజు దళితులు అంటే ఇంత చులకాన్ని నీకు అంటున్నాం. ఇంకా దొరలే గెలవాలన్నా, ఇంకా మీ దొరల రాజ్యమే రావాలన్నా, ఈ రాష్ట్రంలో పదేళ్ళు మీరు దోసుకున్నది చాలదా, పది పది సంవత్సరాలు విధ్వంసం రాష్ట్రం చేసింది చాలదా, ఇంకా అధికారం కావాలని చెప్పి అడుగుతున్నాం. తొంభై ఏడు కోట్లు తీసుకొచ్చి కాళేశ్వరాన్ని ముంచి ఈరోజు ప్రజలందరికీ కూడా మిషన్ భగీరథ దేవు అసలు రెండు వే ఈ ప్రభు తెలంగాణ రాకంటే ముందు గ్రామాలలో మంచినీళ్ళు వాళ్ళు తాగనట్టు, వీళ్ళు వచ్చిన తర్వాత మిషన్ భగీరథ నీళ్ళు తాగిస్తున్నట్టుగా అప్పుల కుప్పను రాష్ట్రంగా మార్చినటువంటి మీరు మమ్మల్ని విమర్శించాలంటున్నారు. తప్పనిసరిగా ప్రజలకు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలు అమలు చేసి తీరుతాం. ఓవైపు కవిత పోయి అసెంబ్లీలో జ్యోతిరావు పూలే గారి విగ్రహం పెట్టమంటది. నిన్నదాకా ఏం చేశారు మీరు? పదేళ్ళు అధికారం ఉన్నారు. జ్యోతిరావు పూలే గారి వర్ధంతి జయ జయంతి వర్ధంతి సందర్భంగా కేసీఆర్ ఒక్క రోజు కూడా వచ్చి పూలదండ వేయలే.
ఒక దండ కూడా వేయలే ఇప్పుడు.
అంబేద్కర్ గారికి ఒక్క పూలదండ జయంతి వర్ధంతి మీరా మాకు చెప్పేదని అడుగుతున్నాం. కవితకు ఈరోజు ఈడీ నోటీస్ ఇస్తే మహిళా బిల్లు గుర్తుకొస్తుంది, ఢిల్లీలో ధర్నా చేస్తుంది. ఈరోజు ఈడీ మళ్ళీ పిలిస్తే జ్యోతిరావు పూలే విగ్రహం అంటారు. ఏదో బతుకమ్మ ఎన్నడు ఆనట్టు ఆడనట్టు, ఈమె పుట్టిన తర్వాత బతుకమ్మ వచ్చినట్టు బతుకమ్మ నేర్పేట కార్యక్రమాలు ఇవన్నీ కూడా జిమ్మికులు మీరు చేసేటువంటి ప్రజలు గమనించే ఈరోజు మీరు తగిన రీతిలో బుద్ధి చెప్పి మీరు ప్రతిపక్షాలు కూర్చోబెడితే ఇంకా అధికారం ఉందని చెప్పినటువంటి యావతోని ఏదైతే మీరు మాట్లాడుతారో పిచ్చి పిచ్చి ప్రేలాపన చేస్తారో ఇది సరైనది కాదు. నోరు అదుపులో పెట్టుకో కేటీఆర్ అని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను మా నలుగురు శాసనసభ్యుల మనోభావాలు దెబ్బతిని చెప్పిన మాట ఈ సందర్భంగా నేను చెప్తూ, రేపు రాబో రోజుల్లో ఒకవేళ మీరు ఈ ఇదే విధంగా వ్యాఖ్యలు చేస్తే మాత్రం తగిన రీతిలో సమాధానం చెప్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
మొదటి నుంచి కూడా చిన్నతనం నుంచి కూడా మరి రాజరాజేశ్వర దే దేవునికి వచ్చి కుటుంబ సమేతంగా మొక్కులు చెల్లించుకోవడం అనేది మనకు మాకు ఆనవాయితీగా వస్తుంది. తెలంగాణ ప్రాంత ప్రజలందరూ కూడా ముఖ్యంగా మన vemulawada రాజన్నను మొక్కుకోవడము, మొక్కులు చెల్లించుకోవడము కుటుంబాల ఇలవేల్పులుగా భావిస్తూ ఉంటారు. అదేవిధంగా మాకు ముఖ్యంగా ఒక ఆదివాసీ కుటుంబం నుంచి వచ్చిన మాకు ఎప్పుడైనా కూడా జాతరకు ముందు మరి ఇక్కడ మొక్కులు చెల్లించుకోవడం అనేది మాకు ఆనవాయితీగా ఉంది. సమ్మక్క సారలమ్మకు వెళ్ళే ముందు ఆ జాతర నిర్వహణకు ముందు ఇక్కడ మా తల్లిదండ్రులు ప్రతి జాతరకు ముందు వచ్చి మొక్కుకుంటూ ఉంటారు. ఈ ఈ ఈ యొక్క నా దైవ దర్శనం కూడా మా తల్లిదండ్రులతోటి, నా కుటుంబ సభ్యులతోటి మరి రేపు ఫిబ్రవరి ఇరవై ఒకటి నుంచి కూడా మా సమ్మక్క మనందరి ఇష్టదైవం ఇలవేల్పులుగా ఉన్నటువంటి తల్లులు సమ్మక్క సారలమ్మ జాతర కూడా ఉంది కాబట్టి మరి జాతరకు ముందు ఇక్కడికి వచ్చి మొక్కుకోవడం అనేది ఆనవాయితీగా ఉన్నది. ఆ క్రమంలోనే ఈరోజు మేము ఇక్కడికి రావడం జరిగింది. ఖచ్చితంగా ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క దేవుడి విశిష్టత ఉంటుంది. కానీ కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ దేవుణ్ణి మొక్కాలి, ఇదే చేయాలి, అట్లాంటిది కాదు కదా. ఇప్పుడు నా నేను పోతే ములుగు పోతే ములుగు ప్రాంతంలో ప్రతి ఇంట్లో సమ్మక్క సారక్క ఉంటారు. ఇటు మనకు ఇటు వస్తే ప్రతి ఇంట్లో ఉంటారు, రాష్ట్రం అంతా కూడా ఇక్కడ మొక్కుతారు, అటు వచ్చి మొక్కుతారు. కాబట్టి ఈ విధానాన్ని కొంతమంది ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అట్లా కాదు, మన ఇష్ట దైవాలు, మన పూర్వీకులు ఇచ్చినటువంటి దేవుళ్ళు, వాళ్ళ ఆ యొక్క గొప్పతనాన్ని కూడా మనం కాపాడుకుంటూ ఈ ఆచారాలు సాంప్రదాయాలను కూడా భవిష్యత్ తరాలకు అందించే విధంగా ఈ యొక్క దేవుళ్ళ యొక్క గొప్పతనం, విశిష్టత భవిష్యత్ తరాలకు అందే విధంగా కూడా మరి అభివృద్ధి జరగాలి, చరిత్రను నిలపాల్సిన అవసరం ఉంది. తొందరలోనే సీనన్న అధ్యక్షతన సీఎం గారు తొందరలోనే మీటింగ్ ఏర్పాటు చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా సమీక్షించి భవిష్యత్తులో ఇక్కడ కావాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలకు కూడా నిధులు ఇవ్వడం జరుగుతుంది. విధ్వంసపు రాజకీయాలకు వాళ్ళు పాల్పడుతున్నారు. ధ్వంసపు రాజకీయాలు ప్రజాస్వామికంగా మమ్మల్ని నూ అరవై ఐదు మందిని మా ప్రతిపక్షంతో కలిసి సఫిషియంట్ నెంబర్ ఇచ్చారు అసెంబ్లీకి కావాల్సింది. అంటే ఎంతసేపు కూలుస్తాం కూలుస్తాం అంటే అధికారం లేకుంటే వాళ్ళు ఒక్కరోజు కూడా బతకలేకపోతున్నారు అనడానికి ఇది ఒక నిదర్శనం. అంటే ముఖ్యమంత్రి గారు అధికారం ఉంటే తప్ప బయటికి ప్రజలకు, అంటే గతంలో ఆయన కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉంటే తప్ప బయటికి రాడు అనేది వాళ్ళు గత తొమ్మిది సంవత్సరాలుగా గడిలలో ఉండి పరిపాలించారు. ఇప్పుడు కూడా అధికారం లేదు కాబట్టి కనీసము అసెంబ్లీకి వచ్చి వారు ఎమ్మెల్యేగా కూడా ప్రమాణం చేయలేకపోతున్నారు. అంటే ప్రజాస్వామ్యాన్ని ఎటు తీసుకుపోతున్నారు రాష్ట్ర ప్రజలు ఆలోచించాలి. తప్పకుండా మా సీనన్న ఇంతకుముందే నాతో మాట్లాడిండు, సీఎం గారి దృష్టికి తీసుకుపోయి సీఎం గారు చైర్మన్గా గతంలో పెట్టారు కానీ ఏం చేయలేదు. మరి కేసీఆర్ గారు ఈ సొంత జిల్లా అని చెప్పుకుంటారు, ఇక్కడే మా పుట్టుకలు అని చెప్పుకుంటారు, అన్నీ చెప్పుకున్నారు, ఈ సెంటిమెంట్ని వాడుకున్నారు, అన్నీ చేసుకున్నారు. రెండుసార్లు అధికారానికి వచ్చారు, రెండుసార్లు వచ్చినా ఇంకేదో వాళ్ళు త్యాగాలు చేసిండ్రు, మాకేదో అధికారం పోయింది పోయిందంటే ఈ రాష్ట్రంలో తెలంగాణ కోసం ప్రతి ఒక్క బిడ్డ పోరాటం చేసిండు. తల్లి సోనియమ్మ తెలంగాణ ఇచ్చి కాంగ్రెస్ పార్టీ అక్కడ ఇక్కడ లాస్ అయింది పదేళ్ళు మీకు తెలుసు. అయినా కూడా ప్రజల యొక్క ఆకాంక్ష నెరవేర్చాలని నెరవేర్చింది. పదేళ్ళు అధికారంలో ఉన్నారు, ఎక్కడి నుంచో వేరే వేరే దేశాల్లో బతికి రెండు ముచ్చట్లు ఇంగ్లీష్ మాటలు నేర్చుకొని వచ్చి అదే మన లాంగ్వేజ్ లాగా కూడా చెప్పుకొని ఏదో గొప్పగా బతుకుతుంది. మరి అంత గొప్పగా చేస్తే ఈ ఊళ్ళలోకి ఏమొచ్చింది, రైతులకు ఏం ఒరిగింది, ఇక్కడ దేవుడికి ఏమి ఇచ్చిర్రు, ఏం చేయలే. అదే సోషల్ మీడియాను వాళ్ళు చేయని పనులు చేసినట్టుగా అభూతంగా ప్రచారం చేసుకున్నారు. అది ఎవరు నమ్మరు, చేసిన పనినే ప్రజలు నమ్ముతారు. సోషల్ మీడియా వేదికగానే వాడుకోవాలంటే నేను చేసిన పనినే నేను చూపిస్తా, కానీ చేయనట్టుగా వాళ్ళు అభూత కల్పనలు చేశారు కాబట్టి ప్రజలు అర్థం చేసుకున్నారు. పదేళ్ళలో పక్కకు పంపించారు. మేము ఖచ్చితంగా అభివృద్ధికి కట్టుబడి ఉన్నాం. దేవాలయాల అభివృద్ధికి మన ప్రాంత దేవుళ్ళను, మన ప్రాంత దేవుళ్ళ యొక్క విశిష్టతను, గొప్పతనాన్ని భవిష్యత్ తరాలకు కూడా అందించాల్సిన బాధ్యత ఉంది.